విన్న వెంటనే చాలా దిగ్భ్రాంతికి లోనయ్యింది యావత్ ప్రపంచం. అందులో భాగంగా మేము కూడా చాలా బాధపడ్డాం. ఇక్కడ అరసవల్లిలో లడ్డు చేయడానికి మేము విశాఖ డైరీ నుండి 600 రూపాయలు కిలో నెయ్యికి ఇచ్చి ఇక్కడ తెస్తున్న సందర్భంలో మొత్తం కలియుగ దేవుడైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో 350 రూపాయలకి ఇది నెయ్యి తెస్తే నాణ్యమైనటువంటి నెయ్యి ఎలా వస్తుంది? గతంలో నందిని దగ్గర నుండి బ్రాండ్ నుండి 500 ఇచ్చి తెస్తున్న సందర్భంలో మంచి భక్తులకి అలాగే దేవునికి కూడా అదే ప్రసాదం, భగవంతుడికి కూడా అందులో నుండే ప్రసాదం పెడతారు కనుక అటువంటి భగవంతునికి ప్రసాదం ఇచ్చే విషయంలో కూడా ఇలాగ చేస్తే ఇంకా మరి మనకి ఎక్కడ న్యాయం ఉంది, ఏంటి ఈ ప్రపంచం, ఎలాగా బతకడం ప్రజలు ఆలోచించే పరిస్థితి. గత ప్రభుత్వంలో ఎలాంటి దౌర్భాగ్య పనులు చాలా జరిగాయి, అందులో ఇది కూడా ఒకటి జరిగింది. ఏదేమైనప్పటికీ వెంటనే దాన్ని రెక్టిఫై చేసి మళ్ళీ నాణ్యమైన లడ్డు ప్రసాదాలు ఆ భగవంతుడికి నైవేద్యం పెట్టే విధంగా ప్రజలందరికి కూడా భక్తులందరికి కూడా ఇచ్చే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకుంది. దీనిపైన తప్పకుండా విచారణ జరిపించి బాధ్యులకి కఠినమైన చర్యలు, కఠినమైన శిక్ష పడేటట్టుగా చర్యలు తీసుకోకపోతే ఎప్పుడు కూడా ఇలాంటి తప్పుడు పనులకి అలవాటు పడతారు కనుక దీనిపైన తక్షణమే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చట్టరీత్యా వాళ్ళకి నిర్ణయాలు తీసుకొని దానికి ఎవరైతే కారకులో వారిపై కఠిన నిర్ణయాలు తీసుకోవాల్సిందిగా భక్తులందరి మనవి, అలాగే మా యొక్క మనవి కూడా అని తెలియజేసుకుంటున్నాం. దాంట్లో భాగంగా ఈరోజు ఎన్డీఏ కూటమి సభ్యులతో కలిపి ఇక్కడికి విజిట్ చేయడం జరిగింది. అక్కడే భోజనం కూడా చేశాం. అక్కడ నాణ్యత ప్రమాణాలని పరిశీలించడం జరిగింది. అలాగే కిచెన్ అవన్నీ చూసాం. కిచెన్ ఇంకా ఆధునీకరణ చేసుకోవాల్సిన పరిస్థితి ఉంది, చాలా పురాతనమైన పద్ధతిలో నడుస్తుంది. మిగతా అంతా కూడా బాగానే ఉంది, ఇంకా హైజీనిక్గా మనం చేయాలి. అయితే లడ్డు అయితే ఇక్కడ నుండి మేము విశాఖ డైరీ నుండి ఇక్కడ తెప్పించడం జరుగుతుంది. నిత్యం విశాఖ డైరీ నుండి నెయ్యి తీసుకొచ్చి ఇక్కడ తయారు చేయడం జరుగుతుంది కనుక ఇక్కడ నాణ్యత ప్రమాణాలన్నీ ప్రసాదం విషయంలో పాటిస్తూ అన్నీ శుభ్రంగా ఉన్నాయి. ఎలా ఇంకా మెరుగుపరచడానికి మేమందరం కూడా ఇంకా ప్రయత్నిస్తాం. ఇంకా టేస్ట్గా ఎలా చేయాలనే దానిపైన కూడా ఇంకా మేము శ్రద్ధ వహించి భక్తులకి ఇంకా మెరుగైన సౌకర్యాలు అందించడానికి నేను కానీ, అలాగే ఇక్కడ కేంద్ర మంత్రి వర్యులు శ్రీ కింజరాపు రామ్మోహన్ నాయుడు గారు కానీ, రాష్ట్ర మంత్రి అచ్చెన్నాయుడు గారు కానీ దీనికి ప్రసాదం స్కీమ్లో కూడా శాంక్షన్ అయ్యింది. దీన్ని ఇంకా ఆధునీకరణ చేసి ఈ ఆలయం ప్రాంగణం అంతా ఇంకా విస్తరణ పనులు చేపట్టడానికి కూడా ఇక్కడ మొన్న కలెక్టర్ గారి ఆధ్వర్యంలో కూడా ఒక మీటింగ్ కూడా జరుపుకున్నాం. ఆలయంకి విచ్చేసిన భక్తులకి ఇంకా మెరుగైన సౌకర్యాలు కల్పించే దిశగా మేము కృషి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ నమస్కారం.